ఇరవై వేలు ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా పూర్తిగా ఉచితం. ఇరవై వేల రూపాయలు ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా బ్యాంకు ఖాతాలోకి పడుతుందండి. ఇది ఎవరెవరికి వస్తుంది? పూర్తిగా ఉచితం, ఎలాంటి వడ్డీ లేకుండా ఇరవై వేల రూపాయలు మీకు అవసరం వచ్చినప్పుడు, అప్పు దొరకనప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఫోన్పే వాడుతూ ఉంటే చాలు, మీకు ఫోన్పేలో ఒక్క రూపాయి కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఎవరి స్తోమత బట్టి వారికి డబ్బు అవసరం ఉంటూనే ఉంటుంది. అయితే ఈ రోజుల్లో బయట ఎక్కడైనా అప్పు ముట్టాలంటే చాలా కష్టం అవుతోంది. మూడు రూపాయల నుంచి మొదలు పది రూపాయల వరకు కూడా వడ్డీ తీసుకుంటున్నారు వ్యాపారస్తులు. అయినా దానికి నోట్లు తాకట్టు ఇలాంటి కథలు కూడా చాలానే ఉంటాయి. అయితే బ్యాంకుల్లో కూడా ఇలాంటి ప్రాసెస్లు ఎన్నో ఉంటుంటాయి. పోయిన వెంటనే బ్యాంకుల్లో వెంటనే అప్పు ఇచ్చేయరు. ఇక ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి బ్యాంకు లోన్లు ఇస్తాయి. కానీ సామాన్యులకి, చిన్న ఆదాయం పొందేవారికి తక్కువగా లోన్లు ఇస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు మైక్రో ఫైనాన్స్ సంస్థల దగ్గర, బయట పాన్ బ్రోకర్ల దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ టెక్నాలజీ యుగంలో నగదు పంపడం, రిసీవ్ చేసుకోవడం చాలా ఈజీ అయింది. యూపీఐ సర్వీసులు వచ్చిన తర్వాత బ్యాంకుకు వెళ్లాల్సిన పని కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఈ రోజుల్లో డిజిటల్ లావాదేవీలు బాగా పెరిగిపోయాయి. నోట్ల రద్దు, కరోనా ఈ రెండు సంఘటనల ద్వారా డిజిటల్ లావాదేవీలు మరింత పెరిగాయి. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. మనకు అత్యవసర సమయంలో కొన్నిసార్లు డబ్బు అప్పుగా ముట్టదు. అలాంటి సమయంలో మీరు ఈ చిన్న ఆలోచనతో సింపుల్గా లోన్ పొందొచ్చు. చాలా తక్కువ వడ్డీకి ఈ లోన్ వస్తుంది. మరి అది ఏమిటో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. బయట వారు ఎవరూ డబ్బుల విషయంలో సాయం చేయకపోయినా ఫోన్పే మాత్రం ఎలాంటి వడ్డీ లేకుండా కొన్ని రోజుల పాటు డబ్బును అప్పుగా ఇస్తుంది. వినడానికి ఆశ్చర్యకరంగా ఉన్నా ఇదేంటి అనుకుంటున్నారా? వీటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీకు ఆశ్చర్యకరంగా ఓ పదివేలు అవసరం ఎదురు వస్తుంది అనుకుంటే తప్పనిసరిగా వెంటనే ఫోన్పేలోకి వెళ్ళి మీరు ఈ విధంగా క్రెడిట్ లైన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ క్రెడిట్ లైన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలంటే మీ అకౌంట్ పైన టాప్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మీ అకౌంట్ సింబల్ అయినా ఉంటుంది, లేదా మీకు సంబంధించి ప్రొఫైల్ అనే ఆప్షన్ ఉంటుంది. ప్రొఫైల్ అనే ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే మేనేజ్ పేమెంట్స్ అనే ఆప్షన్లోకి వెళ్తే కింద క్రెడిట్ లైన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ క్రెడిట్ లైన్ ద్వారా బ్యాంకుకి ఉచితంగా ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు బ్యాంక్ ఖాతాలోకి వస్తుంది. అయితే ఈ డబ్బులు మాత్రం ఫోన్పే ద్వారా స్మార్ట్ లోన్ తీసుకోవచ్చు. మీరు నలభై ఐదు రోజుల వరకు ఎలాంటి వడ్డీ లేకుండా ఇస్తూ ఉంటుందండి.
నలభై ఐదు రోజుల వరకు ఎలాంటి వడ్డీ లేకుండా గడువులో ఖచ్చితంగా తీసుకున్న లోన్కి సంబంధించి వెంటనే ఫోన్పే చేసేయాలి. లేకపోతే మాత్రం ఆ తర్వాత వడ్డీ భయంకరంగా వేస్తుంటుంది. ఇది క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ ద్వారా ఈ లోన్ పొందవచ్చు. మీరు ముందుగా ఫోన్పే యాప్ ఓపెన్ చేయండి. అక్కడ లెఫ్ట్ సైడ్ టాప్లో సెల్ఫ్ అకౌంట్ క్లిక్ చేయండి. మీ అకౌంట్ చూపిస్తుంది. మెసేజ్ పేమెంట్స్పై మేనేజ్ పేమెంట్స్పై ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఆ పేజ్ని కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడే క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇలా credit card line option click చేయండి. బ్యాంకుల పేర్లు కనిపిస్తాయి. ఇందులో మీరు వాడుతున్న బ్యాంకు ఉన్నట్లయితే అని వెంటనే క్లిక్ చేసి ప్రాసెస్ నొక్కండి. ఆ బ్యాంకును credit card line option link చేసుకోవచ్చు. అలా మీకు ఉన్నటువంటి లిమిట్ ప్రకారం మీరు నగదుని ఫోన్పే నుంచి బ్యాంక్ ఖాతాలకి వేసుకోవచ్చు. ఖచ్చితంగా లోన్ తీసుకునే గడువు సమయంలో మాత్రం నలభై ఐదు రోజులు ఇస్తుంది. నలభై ఐదు రోజుల్లో మీరు తిరిగి చెల్లించాలి. ఒకవేళ తిరిగి చెల్లించకపోతే మాత్రం భారీ మొత్తంలో మీకు ఈ విధంగా పన్నులు వేస్తుంది కూడా ఫోన్పే.